మీరందరూ ఇక్కడ చూస్తున్న మిషను దేనికి ఉపయోగిస్తారు? మీకేమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి ఈ మిషన్ గురించి. తెలియకపోతే నేను చెప్తున్నా, అందరూ వినండి. ఇంకా ఈ మిషన్ అయితే మనము ఎక్కడికైనా సరే నడిచి నడిచి కాళ్ళు నొప్పి వేస్తే మనం ఒక చోట కూర్చుంటాం కదా, కాళ్ళు నొప్పులు అయితే అలాంటి టైంలో ఈ నొప్పులు పోవడానికి ఈ మిషన్లో ఇట్లా రెండు కాళ్ళు పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంటే బాగా మసాజ్ చేస్తాయి, నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. అంటే మోకాళ్ళ నొప్పులు కానీ లేకపోతే పాదాల నొప్పులు ఉన్నా తగ్గిపోతాయి. మేము అరుణాచలం వెళ్ళాము. వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. సుమారుగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. ఇంకా సగం దారికి వచ్చేసరికి కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఒక చోట కూర్చొని ఉన్నా. నేను కూర్చున్న చోటకి ఈ మిషన్లు ఉండే చోటకి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడ చాలామంది కూర్చొని ఉన్నారు. ఏమైంది ఇక్కడ అనేసి నేను పరిగెత్తుకుంటూ వచ్చి చూసా. చూసేసరికి ఇక్కడ మసాజ్ చేస్తున్నారు అనమాట కాళ్ళకి. massage missions ఇవైతే చూడండి. ఇక్కడ ఒక అతను కూడా చేయించుకుంటున్నాడు. ఇంకా మా సార్ నువ్వు కూడా చేయించుకోపో అన్నాడు. నాకు భయము, కరెంటు నాకు భయం, నేను ఎప్పుడు చేయించుకోలే, అస్సలు నేను ఎప్పుడు కూడా చూడలేదు ఈ మిషన్లు అంటే. నేను కూడా చూడలే, నేను చేయించుకోను, నాకు కూడా భయం అన్నాడు. ఇంకా ఒక నువ్వు పో ఎటైనా సరే అని చెప్పి అన్నాడు. సో అందుకనేసి నేను ఇంకా ఇతను చూసి ధైర్యం తెచ్చుకున్నా. అతని పాదాలు చూడండి ఎంత బాగా మసాజ్ చేస్తుందో మిషను. ఏం కాదులే అనేసి తను చూసి ధైర్యం తెచ్చుకొని నేను కూడా కూర్చున్నా.
ఎంతసేపు అంటే ఇట్లా?
ఫైవ్ మినిట్స్కి ఫిఫ్టీ రూపీస్
ఐదు నిమిషాలు.
ఇట్లా మసాజ్ చేయించుకుంటే. నేను చేయించుకుంటుంటే మా అమ్మాయి నేను నేను చేయించుకుంటా అని చెప్తుంది. చిన్నపిల్లలకి లేదంట అనేసి అతను చెప్తున్నాడు. ఇంకా అలా మసాజ్ చేయించుకుంటుంటే ఎలా ఉందంటే ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది నిజంగా. పా మోకాల నుంచి పాదాల వరకు చాలా బాగా మసాజ్ చేస్తుంది. అసలు మన మా మనిషి ఎలా మసాజ్ చేస్తాడో అంతకన్నా బాగా మసాజ్ చేస్తుంది అనమాట ఈ మిషను. సూపర్గా ఉంది, ఎక్కడ చూడలేదు నేను. ఇక్కడ మెయిన్ ఏంటంటే అరుణాచలం వచ్చిన వాళ్ళు గిరి ప్రదక్షిణ చేస్తారు కదా, చేసి చేసి మోకాళ్ళ నొప్పులు పాదాల నొప్పులు వచ్చిన వాళ్ళు కొద్దిసేపు ఇలా రిలీఫ్ రిలీఫ్గా ఉండడానికి ఇక్కడ మిషన్లు పెట్టారు. మనకు అవసరమైతే ఇట్లా పాదాల నొప్పులు మోకాళ్ళ నొప్పులు ఉంటే కొద్దిసేపు ఇలా మసాజ్ చేయించుకుంటే తగ్గిపోతాయి అన్నట్టు ఇక్కడ మిషన్లు అయితే పెట్టారనమాట వాళ్ళ కోసమే. ఇంకా నేనైతే మసాజ్ చేసుకున్న తర్వాత నాకు ఉన్న నొప్పులు తగ్గినాయా లేదా అనేది మీకు చెప్తాను. నిజంగా చెప్తున్నా, నాకైతే నడిచి నడిచి కొంచెము పాదాల నొప్పులు అయితే ఉన్నాయి, కానీ ఉంటే ఈ మసాజ్ చేసుకున్న తర్వాత చాలా బాగా తగ్గిపోయాయి. సో నాకు ఏందబ్బా ఇది ఒక ఫైవ్ మినిట్స్కే అసలు నొప్పులన్నీ తగ్గిపోయినాయి అనుకున్నా.
ఇంకా నేను వచ్చి ఇక్కడ అడుగుతున్నాను, ఈ మిషన్లు ఎక్కడ కొనుక్కొచ్చారు, ఎంత డబ్బులు అయ్యింది కొనుక్కోవడానికి, ఎంతమంది వస్తారు డైలీ ఇక్కడికి, ఇంకా డైలీ ఎంత మనీ వస్తుంది నీకు అనేసి అడిగాను. ఫస్ట్ అయితే తెలుగులో అడిగా, ఏం సమాధానం చెప్పలేదు. ఆ తర్వాత హిందీలో అడిగా, ఏం సైలెంట్గా ఉన్నాడు. ఇంకా ఇంగ్లీష్లో అడిగితే నాకు రాదు అంటున్నాడు. ఇంకా తమిళ్ నాకు కొంచెం కొంచెం వచ్చు. ఇంకా ఇట కాదులే దీని అవ్వ అనేసి ఇంకా తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీషు అన్నీ మిక్స్డ్ చేసేసినాను అనమాట. తర్వాత నోరు తెరిచాడు. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చినారంటే కేరళ నుంచి తీసుకొచ్చిన అని చెప్పాడు. ఒక్కసారి మిషన్లు చెడిపోతే మళ్ళీ వీటిని రిపేర్ చేయాలంటే పడేసేస్తారు. మొత్తము ఐదు లక్షలకి తీసుకొచ్చినారు. వీటికి కరెంట్ వచ్చి, కరెంటు కాదు పైన సోలార్ పెట్టారు, వాటి గుండా ఇంకా ఇక్కడికి కరెంట్ అయితే వస్తుంది. ఇంకా ఇదే కాదు, body massage mission కూడా ఉంది. బాడీ పెయిన్స్ ఏమైనా ఉంటే ఆ మిషన్లో కూర్చుంటే ఫైవ్ ఫైవ్ మినిట్స్కి వంద రూపాయలు, బాగా మసాజ్ చేసేస్తుంది. నేను అడుగుతున్నా ఎవరైనా కూర్చున్నారా ఇంతకుముందు అనేసి. కూర్చుంటారు చాలామంది పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, అంటే కొంచెం ఏజ్ బారైన వాళ్ళు వచ్చిన వచ్చినప్పుడు మసాజ్ చేయించుకుంటారు అని చెప్పేసి చెప్తున్నాడు. సో నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ నేను చూసిన ఇట్లాంటివన్నీ, ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మనము తిరుమలకి వెళ్తాము, తర్వాత శ్రీశైలం వెళ్తాము, అక్కడ కూడా తా నడిచే దారి చాలానే ఉంది. సో అక్కడంతా ఇక్కడ చూడలేదు, ఫస్ట్ టైం ఈ అరుణాచలంలో అయితే చూసిన నేను. చాలా బాగా నొప్పులు అయితే తగ్గాయి. నేనేమనుకున్నా అంటే ఫస్ట్లో ఇవేనేమో మిషన్లు ఇంకెక్కడ లేవేమో అనేసి అనుకున్నా, కానీ మూడు కిలోమీటర్స్కు దూరం దూరంలో అక్కడక్కడైతే ఇవి పెట్టారు. ఎవరైతే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళు నొప్పులు వస్తాయో వాళ్ళు ఈ మిషన్లో కూర్చొని ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేస్తుంది, మళ్ళీ మనము హ్యాపీగా నడవచ్చు. అట్లా అండి, దానికోసం అయితే ఈ మిషన్ ఉపయోగిస్తారు. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి body massage mission. దీంట్లో కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అంటే మనం కూర్చున్నప్పుడు ఎలా కూర్చోవాలి, కూర్చున్నప్పుడు కూడా కరెక్ట్గా కూర్చున్నామా లేదనేది కూడా మిషన్ అది మొత్తం గమనిస్తుంది. సరిగా కూర్చోకపోతే కూడా మిషన్ తిరగదనమాట. నేను ఫస్ట్ కూర్చున్నాను కానీ పాదాలు సరిగ్గా పెట్టలేదనేసి అది ఏమి రెస్పాన్స్ ఇవ్వలేదు. మొత్తానికి మాకు తమిళ్ రాకపోయినా కూడా తెలుగు, ఇంగ్లీషు, హిందీ ఇవన్నీ మిక్స్ చేసేసి ఎట్లో గట్లా అతను అతని మా నోటి నుండి మాటలు అయితే రప్పించేశాను. సో మసాజ్ అయితే చాలా సూపర్గా ఉందండి.